మన సివి ఆనంద్ గారు పాపం వెళ్ళి జైల్లో పరామర్శించాడు చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది. హోంశాఖ స్పెషల్ చీఫ్ సివి ఆనంద్ గారు జైల్లోకి వెళ్ళి పరామర్శించడం జరిగిందండి. వాళ్ళ యొక్క కిచెన్స్ ఎట్లాగున్నాయి, వాళ్ళ ఆహారం ఎట్లాగుంది, ఎందుకు వచ్చారు జైలుకి, ఎవరు ఏ కేసుల వల్ల వచ్చారు, ఏంటి అనేది అన్నీ క్షుణ్ణంగా తను వెళ్ళి మరి చూశాడు. చాలా మంచిగా అనిపిస్తుందండి. ఆ విషయము మాకు చెప్పాలని కూడా చాలా మంది పొద్దున్న నుంచి పాపం దారులు తిరిగారు మా దగ్గరికి. అంటే నిజంగా ఎందుకంటే ఎవరు లేని దిక్కు లేదు, ఆ లోపల ఉంటున్నారు పాపము, వాళ్ళకు కూడా విడిపించాలని కొందరు కోరడం జరుగుతుందండి. కొందరు లోపలున్న డబ్బులు లేని పరిస్థితి, అడ్వకేట్కు ఫీజు కట్టలేరు. వాళ్ళు అడ్వకేట్ ఎట్లాగో అంటే డబ్బులు ఇస్తేనే డైరెక్ట్గా అంటారు, మేము మీకు డబ్బులు ఇస్తేనే మేము పిటిషన్ వేస్తామన్నారు. అట్లా దాఖలు కాబట్టి అట్లాంటి వాళ్ళందరినీ గుర్తెరిగి ఎవరికి ఏ దిక్కు లేని వాళ్ళు ఊడున్నారు సార్. మంచి నిర్ణయం తీసుకున్నారు మీరు, చాలా సూపర్. నిజంగా జైలు ఒకటి, పోలీస్ స్టేషన్ ఒకటి, ఏదైనా కష్టాలు బాధలు ఉంటే ఇక్కడ జనంకు అక్కడికి వెళ్తే ఎంతో ఊరట ఊరట కలుగుతుంది సార్. మీరు వెళ్ళి విజిట్ చేశారు సంతోషం, కానీ లోపల ఉన్న వాళ్ళని కూడా ఎవరు లేని వాళ్ళు ఉంటే వాళ్ళని రిలీజ్ చేయండి. అన్యాయంగా కేసులు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, దానివల్ల పాత నేరస్తుల్లో ఉన్న తీసుకొచ్చి వాళ్ళ మీద వేయడము, కొత్త వాళ్ళు సేఫ్ అయిపోతున్నారండి. అట్లా కాకుండా సీసీ ఫుటేజ్లు కానీ లేట్ అయితే లేట్ అయింది సార్, ఏం పర్వాలేదు, లేట్ కానివ్వండి నెలగా, ఎందుకంటే అంత తొందరగా దొంగతనం కానీ స్టై చైన్ స్నాచింగ్ కానీ దారి దోపిడీ కానీ చేసే వాళ్ళు, బైక్ కానీ బైక్ దొంగలు, కారు దొంగలు, వీళ్ళందరూ ఏంటంటే అంత ఈజీగా దొరకరు. చేసేసి వాళ్ళు ఊళ్ళు ఊళ్ళకి వెళ్ళిపోతారు, ఫోన్లు మార్చేస్తారు, ఫోన్ నెంబర్ మార్చి కొత్త సిమ్తో మళ్ళీ కొత్త ఫోన్తో మాట్లాడుతుంటారు, మీకు మీకు దొరకరు. అయినా పర్లేదు, న్యాయం జరగాలి జనాలకు. కాబట్టి అట్లాగా పది రోజులు కానీ నెల కానీ సార్ అయితే అట్లాంటి కరెక్ట్గా ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళపైన కేసు పెడితే బాగుంటుంది. కొంతమంది పాపం అనవసరంగా కూడా లోపల ఉన్నారు, అంటే దిక్కు లేని వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు బాధలు పడుతూ ఎవరు బెయిల్ పిటిషన్ వేసే వాళ్ళు కూడా లేరు సార్. దయచేసి మీరు అక్కడికి వెళ్ళారు కాబట్టి కొంచెం క్షుణ్ణంగా ఇంకా రెండు మూడు సార్లు వెళ్ళి వాళ్ళ యొక్క యోగక్షేమాలు అంటే వాళ్ళకి ఏ బాధలు పడుతుందో తెలుసుకొని వాళ్ళకు కూడా వీలైతే మీ ద్వారా విడుదల కలిగి చేసుకొని బయటికి రిలీజ్ చేపిస్తే, బెయిల్ ఇప్పిస్తే వాళ్ళు ఎంతగానో సంతోషపడుతూ వాళ్ళు కూడా జన జీవితంలో కలిసిపోయి మంచిగా బ్రతకాలని. ఎందుకంటే లోపల ఆపదలు ఉన్న వారు కానీ, ఆకలి ఆకలి బాధతో ఉన్న వాళ్ళు కానీ అంత ముద్ద అన్నం పెడితే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఎంతో సంతోషం అది. అట్లాంటిది ఈ జైలు ప్రాంతం కూడా అట్లాగే సార్. నాలుగు గోడల మధ్యలో బంగారం పెట్టిన వేస్టే అండి. మనిషికి స్వేచ్ఛ లేని జీవితం ఎందుకండి?
స్వేచ్ఛ లేని జీవితం వేస్ట్. గంజో కట్టుకునో ఉప్పు కారంతో ఉన్నా తిన్నా స్వేచ్ఛ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు స్వతంత్రం వచ్చింది అందుకే మనం లేచేసి టీ తాగాలంటే టీ తాగుతాం, టిఫిన్ చేయాలంటే టిఫిన్ వెళ్తాం, పలానా టిఫిన్ సెక్షన్కి వెళ్ళి అక్కడికి వెళ్తాం, పలానా ఊరికి వెళ్ళాలని వెళ్తాం, ఎవరైనా పెళ్ళిళ్ళు ఉంటే ఫ్రెండ్స్ కానీ వెళ్తాం, దేవుని దర్శనానికి వెళ్ళాలన్నా అక్కడికి వెళ్తూ ఉంటాం, ప్రయాణాలు చేస్తాం. ఎందుకు? మనకు స్వేచ్ఛ ఉంది కాబట్టి. అక్కడికి వెళ్తే నువ్వు బయటికి రాగలుగుతారు, రానివ్వరు. అవునా? ఫోన్ ఫెసిలిటీ ఉండదు, మాట్లాడుకోలేము. ఇంకెందుకు సార్ చెప్పండి? అట్లాగా మనిషి ఎవరైనా కానీ, మీరు కానీ నేను కానీ మూడు స్థలాల దగ్గరికి వెళ్తే మనం ఏంటా అనేది తెలిసిపోద్ది ప్రతి మానవుడికి. మనిషి జీవితం చాలా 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 చిన్నది, అయినా దాన్ని గుర్తెరగక మీరు చూడండి, హార్ట్ పెయిన్ వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుంది, అస్తమా రోగస్తులు హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ కోరుకునేది ఏమంటే చెప్పండి? మీరు కానీ వాళ్ళు కానీ, పేషెంట్తో పాటు తన భార్య అనుకోండి, పిల్లలు అనుకోండి, కూతురు అనుకోండి, ఎవరైనా కానీ నేను బ్రతికితే బాగుండు, బ్రతకాలి బ్రతకాలని ఆశిస్తుంటాడు. ఎంతో డబ్బు ఖర్చు పెడతా ఉంటారు. అవునా? ఆ ప్లేస్ ఒకటి, మళ్ళీ ఈ జైలు ఒకటి. అవునా? జైలు కూడా అట్లాగే ఏమి స్వతంత్రం ఉండదు. లాభం ఏంటి చెప్పండి? లోపల నీకు ఎన్ని ఫ్రూట్స్ ఇచ్చినా, డ్రై ఫ్రూట్స్ ఇచ్చినా, స్వీట్లు ఇచ్చినా, ఇష్టం వచ్చినా, ఎంత తిండి పెట్టినా కూడా వేస్ట్. స్వేచ్ఛ ఉండాలి మనిషికి. పోయిందా? తర్వాత మనలో పగలు నేను అన్న గర్వం, ధీమా, వాడెంత, వాడి బ్రతికెంత, నేను చాలా హైఫైగా బతుకుతున్నాను, వాళ్ళు చాలా ఇది అన్నట్టు ఉంటుంది, నేను గొప్ప అని. కానీ గొప్పవాడైనా, ధనికుడైనా, పేదవాడైనా, చిన్న చితక ఎవరైనా, ఏ కులస్తులైనా, మతస్థులైనా, రెడ్డిలైనా, గౌడ్స్ అయినా, యాదవ్ అయినా, బల్జా కుర్మ వెలమ, ఎస్సీ ఎస్టీలైనా, మనలో ఉన్న కులాలు ప్రతి ఒక్కరూ చనిపోతే ఏమవుతుందండి? ఆ ప్రాంతం అనేది నిశ్శబ్దం ఉంటుంది. సమాధి దగ్గరికి వెళ్ళండి, నిశ్శబ్దం. ఆయన బతుకున్న కాలంలో ఎవరు తిట్టుంటాడు, కొట్టుంటాడు, అన్నీ తెలుసు మీకు. అయినా ఏం లేదు అక్కడ. ఆ టైంలో చూడండి, ఏం లేదు. ఈ మూడు స్థలాలు చాలా ఇంపార్టెంట్ మనిషి జీవితానికి. ఒకటి, హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్లాడుతున్న ఆ ప్రాణికి బ్రతకాల బ్రతకాల ఆశ. తనతో పాటు తన ఉన్న తన తండ్రి అనుకోండి, తల్లి అనుకోండి, నా కుమారుడు కూతురు కూతురు హాస్పిటల్లో ఉంటే బ్రతికించుకోవాలని ఆశపడుతుంది. కానీ దేవుని చిత్తం ఉంటే, దేవుడు కనికరిస్తే బ్రతికి బయటపడతారు, లేకపోతే దేవుడు తీయేసుకుంటాడు. కానీ ఎక్కడికి వెళ్తుంది మన ఆత్మ?
తర్వాత తీర్పు ఏంటి? మనం చేసిన క్రియలు మంచి క్రియ అయితే మంచిగా దేవునితో ఉంటాం. లోకంలో పాపంలో శాపంలో అనేక రకాలు అందరి బాధ పెడుతూ హింసిస్తూ ఉంటే ఆ నరకానికి వెళ్తారు. కాబట్టి మనసులో మార్ మనుషుల్లో మార్పు రావాలి కోరుకుంటున్నాం. అట్లాగే జైలు చెప్పా, తర్వాత సమాధి కానీ కాష్టం కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏదైనా అక్కడికి క్లోజ్, అక్కడ నిశ్శబ్దంగా ఉంటుంది చూడండి, మనిషి కనబడి ఇంకంతే అయిపోయింది. అందుకే మనిషి జీవితం చాలా చాలా చిన్నది. ఏమి తీసుకొని రాలేం, ఏమి తీసుకెళ్ళాము చెప్పండి. ఎవరైనా తీసుకెళ్ళే ఉన్నారా? అలెగ్జాండర్ అలెగ్జాండర్ కూడా ఇట్లా చేతులు బయట పెట్టాడు లాస్ట్ చివరాఖరికి, ఏమని? ఏమి లేదు. అక్కడ నుంచి మనం ఏం తీసుకురాలి, ఏమి తీసుకెళ్ళాము. ఇక్కడ అన్నీ వదిలేయాలి. కుటుంబం అయినా భార్య చనిపోయినా భర్త వెళ్ళాడు, అమ్మ చనిపోయినా కొడుకు వెళ్ళాడు, నాన్నగారు చనిపోయినా పిల్లలు వెళ్ళారు, ఎవరికి వారే. అవునా కాదు చూడండి. కాకపోతే బతికినంత కాలము ఈర్ష, పగలు, ద్వేషం, కోపం ఇవన్నీ మానేయండి దయచేసి. శనికుద్రేకం వల్ల కేసులు చేసి అక్కడ జైలుకి వెళ్ళిపోతూ ఉంటారు. కొంచెం ఓపిక పడి సరే మీరే గొప్ప అని చెప్పి పక్క తప్పుకొని వెళ్ళిపోతే అయిపోయింది. మామూలుగా రోడ్డుపై వెళ్తా ఉంటే చిన్న యాక్సిడెంట్ తగిలినా బండి తగిలినా తిట్టుకోవడం కొట్టుకోవడం అదో కేసులు. కానీ మన సివి ఆనంద్ గారు పాపం వెళ్ళి జైల్లో పరామర్శించాడు చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా మంది కూడా మాకు వచ్చి అది చెప్పండి చెప్పండి అందరూ, అందుకే అది చదువుతున్నా ఒకసారి చూడండి. చర్లపల్లి జైలును విజిట్ చేసిన సివి ఆనంద్ హైదరాబాద్ వెలుగు హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోదాలో గురువారం చర్లపల్లి సెంట్రల్ జైలును సివి ఆనంద్ సందర్శించారు. జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రాతో కలిసి జైలు హాస్పిటల్, స్టోర్లు, అన్నపూర్ణ కిచెన్, ఖైదీల ఉత్పత్తులను పరిశీలించారు. జైళ్లలో అమలవుతున్న సంస్కరణలు, విద్యా కార్యక్రమాలు, ఖైదీలకు అందిస్తున్న వృత్తి నైపుణ్య శిక్షణ సంక్షేమ పథకాలు, ఆరోగ్య సేవలపై వివరాలు తెలుసుకున్నారు. ఖైదీలకు చెల్లిస్తున్న వేతనాలు, అందిస్తున్న పోషకాహారం, వైద్య సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు. D G Soumya Mishra power point presentation ద్వారా జైళ్లలో అమలవుతున్న పథకాలు, సంస్కరణలపై వివరించారు. అయితే సార్ మీరు వెళ్ళి వచ్చారు, మళ్ళీ ఒక విజిట్ చేయండి సార్, ఎందుకంటే అక్కడ ఇంకా నిజంగా బెయిల్ రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎవరు లేరండి, అడ్వకేట్స్ పెట్టుకోవడానికి డబ్బులు లేవు, చాలా బాధల్లో ఉన్నారు. కొంచెం వాళ్ళని కూడా అందరినీ మీరు పెద్ద హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా విడిపిస్తే వాళ్ళు సంతోషంగా కుటుంబంతో ఫ్యామిలీతో కలిసి ఉంటారు. అదే రకంగా అప్పుడే మీరు హెచ్చరిక కూడా చేయండి, తప్పులేదు. మీరు మిగతా కేసులలో పోకండి, మీరు చేశారు చాలు, మంచి జీవితం జీ జీవించండి. కాకపోతే వాళ్ళకు కూడా వృత్తిరీత్యా కానీ వైద్యంగా కానీ వాళ్ళ బాధలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా ఏదైనా వృత్తిపరంగా ఏదైనా చూపిస్తే మీ పేరు చెప్పుకుంటూ బతుకుతారని కోరుకుంటూ మీ జర్నలిస్ట్ దేవసేన.